ఆ పార్టీలో ఉన్న మాదిగలంతా బయటికి రావాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాను. అదే రకంగా ఏదైతే వర్గీకరణకు సహకరించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, లేదా తెలంగాణ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వాలని ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం, మేము ప్రొటెక్షన్ చేసుకుంటాం. భవిష్యత్తులో వీరి మీద కుట్రలు చేస్తే భవిష్యత్తు కుట్రలు సాగనివ్వమని చెప్పి మీడియా ద్వారాగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ABCD వర్గీకరణ అనేది మన రాష్ట్రంలో పుట్టిందైతే మాత్రం కాదు. హర్ష్ కుమార్ గారు కూడా మరొకసారి చెప్తున్నాను, ఇందాకే చెప్పారు హర్ష్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మందకృష్ణ మాదిగని పావుగా వాడుకొని మాదిగల్ని రెచ్చగొడుతున్నారు రాజకీయంగా అంటున్నారు. మాదిగల్ని రాజకీయంగా రెచ్చగొట్టట్లేదు. ఇప్పటి వరకు ఉమ్మడి పేరుతో ఇదే జిల్లా సాక్షిగా రాజకీయ రిజర్వేషన్లు మీరే అనుభవిస్తున్నారు కదా, మాకేమైనా అవకాశాలు వచ్చినాయా? మరొకసారి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. రాలేదు కదా, మరి ఎక్కడ కలిసి ఉన్నాం? కలిసి ఉన్నప్పుడు రిజర్వేషన్లు అనేది సమానంగా పంపిణీ చేయాలి కదా. ఏ రోజైనా అంబేద్కర్ గారు చెప్పారా పోనీ మీకు రిజర్వేషన్లు మిగతా ఉండే దళిత కులాల్లో ఉండబడే వారికి రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పి? అధికార పార్టీలో ఉన్న వారిని నిందించడం కాదు, న్యాయ వ్యవస్థను నిందించడం కాదు. పోలీసు వారు కూడా న్యాయ వ్యవస్థ నిందించే విధంగా ఎవరైనా ఉన్నా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారాగా పోలీసు వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, లేదా కేంద్ర ప్రభుత్వాలు కానీ రేపటి నుండే ఏదైతే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలు ఏదైతే ఉన్నాయో ఈ నాలుగు రంగాల్లో మాదిగ, మాదిగ ఉపకులాలకు సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో రేపటి నుండే మాదిగలకు రావాల్సిన హక్కుల విషయంలో వెంటనే ఆర్డినెన్స్ తెచ్చి మాదిగలకు న్యాయం చేయాలని, సమన్యాయం చేయాలని, ఏదైతే రిజర్వేషన్లు ఇప్పటి వరకు మేము కోల్పోయామో ఎప్పుడైనా సరే వెంటనే అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాలని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మేము రోడ్లు ఎక్కవలసిన అవసరం అయితే లేదు. మేము మా సోదరులు మేము రెచ్చగొట్టవలసిన పని అయితే ఏమీ లేదు. మేము ఇప్పటికీ కూడా మాలమాదిగలు చాలా విషయాల్లో కలిసి ఉన్నాం తప్ప రిజర్వేషన్ల విషయాల్లో దూరంగా ఉన్నాం. రిజర్వేషన్లు అనేది సమానంగా పంపిణీ జరగాలని తెలియజేస్తూ మరొకసారి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, ఈరోజు మేము రాజమండ్రిలో ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా ఎవరైతే మాకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాయో వారికి మరి పాలాభిషేకం పెట్టాలని అనుకున్నాం. మరి ఏదైతే law and order problem create అవుతుందని చెప్పి పోలీసు వారు చెప్పగానే వారికి కూడా మేము సహకరించి ప్రభుత్వాన్ని మేము కాపాడుకోవాలి కాబట్టి మేము 90 అడుగులు వెనక్కి తగ్గి మేము ఈరోజు ఇంట్లోనే ఉండి వారికి సహకరించాం. రేపటి నుంచి కూడా భవిష్యత్తులో కూడా ప్రభుత్వాల్ని కాపాడుకుంటాం. రిజర్వేషన్లు అనేది ఏ ఒక్క కులానికి సంబంధించింది కాదు. 59 కులాలకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే అదే దేశవ్యాప్తంగా ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన అంశం కాదు. దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి లాస్ట్ టైము ఎస్సీల వర్గీకరణ మీద రాజమండ్రి ప్రెస్ క్లబ్లో క్షుణ్ణంగా మరి వివరించడం జరిగింది. అయితే ఈరోజు గల ముఖ్య ఉద్దేశం ఎస్సీల వర్గీకరణ ఇప్పటికే సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీల ధర్మాసనం ఏదైతే ఉందో మెజారిటీ జడ్జీల ఆరుగురు జడ్జీల చంద్రచూడ్ గారి అధ్యక్షతన వర్గీకరణ పూర్తిగా అమలు చేయమని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ మరి నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ తీర్పుకు అనుగుణంగా మా సోదరులు కొంతమంది దాన్ని బహిరంగంగా వ్యతిరేకించడం అనేది బాధాకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అందరికీ అందాలి అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లక్ష్యం. కానీ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన హక్కుల్లో ఒక న్యాయ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ న్యాయ వ్యవస్థనే కించపరిచే విధంగా బహిరంగంగా న్యాయ వ్యవస్థని విమర్శించడం అనేది ఒక దళిత బిడ్డగా నేను దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాను.
నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేదా రాజ్యాంగం మీద కానీ ఏమాత్రం నమ్మకం ఉన్నా రాజ్యాంగ పరంగానే మన హక్కులు ఒక అన్యాయం జరిగితే సాధించుకోవాలి తప్ప ఈ రకంగా రోడ్ల మీదకి వచ్చి దేశవ్యాప్తంగా మా సోదరులు ఈ రకంగా చేయడం అనేది మేము వ్యక్తిగతంగాను అదే రకంగా సమాజం కూడా ఈ విషయం ఈరోజు బంధు హర్షించదగ్గ విషయం అయితే మాత్రం కాదని, మాలల్లో ఉండబడే కొంతమంది మా ఈవి చెన్నయ్య మాల లాంటి వ్యక్తులు కూడా సుప్రీంకోర్టు తీర్పుని మేము గౌరవిస్తామని చెప్పి మరి నిన్న సాయంత్రం అయినా ఒక రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా నిజంగా మెజారిటీ మాలలు కానీ మీ పక్షానుంటే ఈరోజు ఈ బంద్ ఎలా ఉన్నదో మీరు అందరూ చూశారు. అయినప్పటికీ ఎవరైనా వారి వారి హక్కుల కోసం రోడ్ల మీదకి వచ్చి శాంతియుతంగా ఎవరైనా తెలియజేయచ్చు. వెళ్ళి కొట్టడాలు, వర్గీకరణ అంశం మీద మాట్లాడకుండా కలకత్తా సంబంధించిన సోదరి డాక్టరు మరి రేప్ కేసు విషయంలో ఆ సంఘటన ముందు చూపించి తర్వాత ఏమో వర్గీకరణ అంశాన్ని తేల్చడం అనేది చాలా బాధాకరం. అయినప్పటికీ మేము ఇప్పటికీ కూడా మా సోదరుల్ని మనం కలిసి ఉందాం, మనం కలిసి రాజ్యాధికారానికి వెళ్దాం, ఎప్పటికైనా పోయిందేమీ లేదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా వర్గీకరణ అంశం అనేది తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది అయితే కాదు. ఇందాక హర్ష కుమార్ గారు పాపం ఆయన అంటున్నారు, ఈ తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి, బీఎస్పీ మాయావతి వ్యతిరేకిస్తుందని చెప్పేసి అంటుంది. బీఎస్పీ మాయావతి వ్యతిరేకించడం కాదు, ఉత్తరప్రదేశ్లో కూడా వర్గీకరణ అనేక సందర్భాలలో వర్గీకరణ అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టిన సందర్భాలు ఉన్నాయి, ఇదే బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ. అదే రకంగా మరి 1975లోనే పంజాబ్లో వర్గీకరణ అమలు చేస్తూ 2004 వరకు కూడా వచ్చింది. అదే రకంగా హర్యానా ప్రభుత్వం కూడా 1994 నుండి 2004 వరకు కూడా వర్గీకరణ అంశాన్ని అమలు చేస్తూ వచ్చినాయి. ఏదేమైనప్పటికీ కూడా కొంతమంది ఉండే స్వార్థపరుల నిర్ణయాన్ని వల్ల ఈరోజు సుప్రీంకోర్టుని మన బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి న్యాయ వ్యవస్థని నిందించడం అనేది చాలా దురదృష్టకరమైన సంగతి తెలియజేస్తూ ఉన్నాను. అదే రకంగా ఈరోజు న్యాయ వ్యవస్థను వ్యతిరేకించినప్పుడు, ఇది జ్యుడిషియల్ వ్యవస్థను వ్యతిరేకించినప్పుడు పోలీసులు కూడా దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం జిల్లా కోర్టులో అన్యాయం జరిగినప్పుడు మనం రోడ్డు మీదకి వచ్చి మనం ఏం ప్రెస్ మీట్లు పెట్టి ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భాలు ఎక్కడైతే లేవు కదా. జిల్లా కోర్టులో అన్యాయం జరిగితే హైకోర్టుకి వెళ్తున్నాం, హైకోర్టుకి వెళ్తే అక్కడ అన్యాయం జరిగితే సుప్రీంకోర్టుకి వెళ్తున్నాం. ఇప్పుడు ఏడుగురు ధర్మాసనం ఏదైతే ఇచ్చిందో ఆ ధర్మాసనం వెళ్ళినప్పుడు మీరు అప్పీల్కి వెళ్ళొచ్చు, వెళ్ళమని కూడా మనం చెప్తున్నాం. మీకు నిజంగా మేము చెప్తా ఉన్నాం, మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే బహిరంగ చర్చకు రండి, ఇదిగో మాకు అన్యాయం జరుగుతుంది, కలిసి ఉంటున్నాం, కలిసి ఉంటున్నాం, కలిసి ఉంటున్నాం అన్నారు. మనం ఎక్కడైనా సరే ఒక పేటలో మాలపేట, మాదిగపేట ఉంది తప్ప దళితపేట కలిసి ఎక్కడా కూడా లేవు. ఇంకో విషయం చెప్తా ఉన్నాను, మాల మాదిగలు కలిసే ఉన్నారంటున్నారు కదా. మాల మాదిగలు కలిసే ఉన్నప్పుడు ఇగో మాదిగలు మేము ఈ జిల్లాలో 4.5 లక్షల మంది ఉన్నాము, మీరు 6.5 లక్షల మంది ఉన్నారని అధికార లెక్కలు చెప్తున్నాయి కదా. అలాంటప్పుడు ఇక్కడ ఉండబడే 3 ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో ఒకటైనా ఇమ్మని మీరు ఎవరైనా డిమాండ్ చేశారా? మరి ఎక్కడ కలిసి ఉన్నాం మనం? కలిసి లేం కదా. మరి కలిసి లేనప్పుడు ఒకే కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఆ నలుగురు అన్నదమ్ములు తండ్రి ఇచ్చిన ఆస్తిని సమానంగా పంచుకుంటున్నాం లేదా? హర్ష్ కుమార్ గారు కూడా ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాను, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఇద్దరు కొడుకు నువ్వు ఇచ్చిన ఆస్తిని నువ్వు ఒకే కొడుకు ఇస్తున్నావా లేకపోతే ఇద్దరు కొడుకులు సమానంగా ఇస్తున్నావా? కాబట్టి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, law and order problem create చేయకుండా శాంతియుతంగా మీరు ఎన్నైనా న్యాయపరంగా పోరాటం చేయండి. మీకు అన్యాయం జరిగితే ఇప్పుడు 1965 నుంచే లోకూర్ కమిషన్ కాడి నుంచి మొదలు పెట్టుకుంటే 2020 ఏదైతే అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ ఇచ్చిందో అప్పటి వరకు అన్ని అనుకూలంగానే నివేదికలు అన్నీ కూడా అందినాయి కదా. మిత్రులందరూ కూడా ఇప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు కూడా ఇంతకుముందు మీరు రాకముందు కూడా చాలామంది మాలమహా లీడర్లు ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసిన వ్యక్తులు ఒకటే చెప్తా ఉన్నారు, అన్న వర్గీకరణ ఏదో వర్గీకరణ అయిపోయింది, మనం కలిసి రాజ్యాధికారాన్ని కానీ రాజకీయంగా కానీ ముందుకు వెళ్దాం, దయచేసి అన్నదమ్ములు అంటే మనం కొట్టుకునే పరిస్థితి తేవద్దు అని నాకు మీకు ఒకవేళ ఫోన్లో కూడా మాట్లాడించమంటే మాట్లాడించడానికి కూడా సిద్ధం. కానీ అంబేద్కర్ మనవడు ఆయన కూడా మాకు వర్గీకరణకు అనుకూలంగా సపోర్ట్ చేసిందే కదా, గద్దర్ గారు కూడా సపోర్ట్ చేసిందే కదా. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అమాయకమైన మా మాల సోదరులను దయచేసి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, దయచేసి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయకండి, కలిసి ప్రయాణం చేద్దాం. ఎవరి వాటాలు తీసుకుంటున్నాం తప్ప అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు జనాభా దామాసా ప్రకారం ఇక్కడ తీసుకుంటున్నామే తప్ప ఇక్కడ ఎవరు విడిపోయిందైతే ఏమీ లేదు. దీని వెనకాల దాదాపు 6 దశాబ్దాల పోరాటం ఉంది. 30 ఏళ్ల మందకృష్ణ మాదిగ గారి పోరాటంలో అనేక ఒడిదుడుకులు, అనేక మంది కార్యకర్తలు చనిపోయి ఇప్పటికీ కూడా నా మీద కేసులు ఉన్నాయి. ఉద్యమ పోరాటంలో మా బాధలు అన్ని రకాలుగా సమాజాన్ని చెప్పుకున్న సమాజం కూడా.